ప్రతి ఒక్కరికి ఒక ఐడెంటిటీ ఉంటుంది. మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, మీరు ఎవరు అని అడుగుతాం మనం. మా ఊరు ఇక శ్రీకాకుళం, లేదంటే నా పేరు ఇది, నేను డాక్టర్ను, నేను ఇంజనీర్ను, నేను ఫలానా ఫలానా వ్యక్తి అని ఒక ఐడెంటిటీ ఇస్తాం. ఈ యొక్క ఐడెంటిటీ అంటే Telugu లో ఇంకా స్వచ్ఛంగా చెప్పాలంటే ఉపాధులు అంటారు దీన్ని. యాక్చువల్లీ ఇవన్నీ ఉపాధులన్నీ తప్పు అనమాట. మనం శ్రీకాకుళం చెందినటువంటి వాళ్ళం కాదు, మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళం కాదు, మనం ఈ భారతదేశానికి చెందినటువంటి వాళ్ళం కాదు, మనం ఈ ప్రపంచానికి చెందినటువంటి వాళ్ళం కాదు, ఈ బ్రహ్మలోకాలకు చెందినటువంటి వాళ్ళం కాదు. మనం అందరం కూడా ఈ యొక్క విరజానది దాటిన తర్వాత ఆధ్యాత్మిక లోకాలకు చెందినటువంటి వాళ్ళం. మనం వైకుంఠంలో ఉండే వాళ్ళం. మనం అంతా మన ఐడెంటిటీ అది. మనం ఎవరము అసలు? మనం భగవంతుని యొక్క సేవకులం. మనం డాక్టర్లు అవ్వడం, ఇంజనీర్లు ఉండొచ్చు, ధనవంతుడే ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అది తాత్కాలికమైనటువంటి యొక్క ఉపాధులు అవి, సమ్ డిజిగ్నేషన్, తాత్కాలికం, టెంపరీ అనమాట. అదంతా కూడా టెంపరీ ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనం ఎంతో మామూలుగా పర్మనెంట్ జాబ్, టెంపరీ జాబ్, మీకు అర్థమవుతుంది మామూలుగా ఆ లాంగ్వేజ్ చెప్తే. సో ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి అన్నట్టు ఇవన్నీ. సో ఇక తాత్కాలికమైనటువంటి యొక్క ఉపాధిని మనం ఏమనుకుంటున్నామంటే మనం ఇక్కడ సంబంధించిన వాళ్ళం అనుకుంటున్నాం. కానీ మనం అందరం కూడా వైకుంఠానికి సంబంధించినటువంటి వాళ్ళం. మన వైకుంఠంలో మనకు అక్కడ ప్రత్యేకమైనటువంటి రూపం ఉంది, ప్రత్యేకమైనటువంటి స్వరూపం ఉంది, మనకు ప్రత్యేకమైనటువంటి డిజిగ్నేషన్ అక్కడ ఉంది, మనకు ప్రత్యేకమైన స్థలం ఉంది. మనం కూర్చోవడానికి, మనం పడుకోవడానికి, మనం ఆడుకోవడానికి స్థలం అన్నీ అక్కడ ఉన్నాయి. మన పేర్లు అక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాయి. ఆ రిజిస్ట్రేషన్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్.